హే ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఏంటబ్బా ఈవిడ చెట్టులు పుట్టలు చూపిస్తున్నారు, ఎక్కడ ఈ రైడ్ అని అనుకుంటున్నారా? ఏం లేదండి, తమ్నైల్లో చూపించిన విధంగా మా వారి కంపెనీలో family day celebrations అయితే జరిపారు. మేము కూడా ఈ ఇయర్ అయితే అటెండ్ అయ్యాం. ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ కరోనా వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అన్నమాట. అలాగే దానితో పాటు సంకల్ప బలం అంటే ఏంటి, అది ఎంత గొప్పది, power of resolve, strength of intention అనే దానిపైన కొన్ని మోటివేషనల్ లైన్స్ అండి. ఈ ఆహ్లాదకరమైన వాతావరణం ఎక్కడ అనుకుంటున్నారా? అదే అండి Amara Raja company. This is the third time I have attended family day celebrations in this company. Everything will be in systematic and discipline manner. చాలా అంటే చాలా సిస్టమేటిక్గా డిసిప్లిన్గా ఉంటుందండి ఇక్కడ. రోడ్డుకి ఇరువైపులా ఎంత మంచి ప్లాంటేషన్స్ చేశారు చూడండి. అస్సలు పొల్యూషన్ అనేది ఉండదు. చక్కటి వాతావరణంలో మన ఎంప్లాయీస్ అందరూ ఇక్కడ వర్క్ చేసుకోవడానికి చాలా మంచి వాతావరణం అని నాకు అనిపిస్తుంది. ఇలాంటి వాతావరణం ఉన్న కంపెనీ ఎక్కడైనా ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ ఇక్కడైతే మాత్రం ఎంప్లాయీస్ చాలా చక్కగా అయితే వర్క్ చేసుకోవచ్చని నాకైతే అనిపించింది. చాలా బాగుందండి. ఇక్కడ మీరు వెహికల్స్ చూస్తున్నారు కదా, కంపెనీ అయితే family day celebrations కూడా పికప్ అండ్ డ్రాప్ ఫెసిలిటీస్ అయితే కల్పించారు. Almost all ten thousand employees ఉంటారని చెప్పారండి.
అయితే
అయితే మేము ఎంట్రీ అయితే అయిపోతున్నాము. ఎంట్రన్స్లో చూడండి ఎంత చక్కగా పెట్టారు. అంతమంది ఎంప్లాయీస్ ఎక్కడా తోసిపుచ్చుకోకుండా, క్లాషెస్ లేకుండా అన్నీ సిస్టమేటిక్గా అంతమందిని అరేంజ్ చేశారు. ఇక్కడ కార్డ్ చూపించేసి మనము మన ఫ్యామిలీని చూపించి మనం ఎంటర్ అవ్వాలి. టోకన్స్ ఇష్యూస్ చేయడానికి ఈ అరేంజ్మెంట్ అయితే చాలా చక్కగా ఉందని అనిపించింది. సిస్టమేటిక్గా నీట్గా ఉంది, గుడ్ అరేంజ్మెంట్ అని అనిపించింది.
ఇక్కడ
ఇక్కడ రూట్ మ్యాప్ కూడా పెట్టారు. ఏంటంటే ఫంక్షన్ ఏరియాస్ ఎక్కడ, ఇవన్నీ చాలా హైలైటెడ్ అండి. చక్కగా చేస్తారు అసలు. మీరు చూసారు కదా, మెయిన్ గేట్ నుండి కంపెనీలోకి ఎంట్రీ అయ్యే వరకు ఇరువైపులా ఆహ్లాదకరమైన చెట్లు ఎంత చక్కగా ఉన్నాయి కదా. ఇదే అండి రూట్ మ్యాప్. నేనైతే ఈ రూట్ మ్యాప్కే ఫ్లాట్ అయిపోయాను. ఇక్కడ ఒక్క ప్లాంట్ అని కాదండి, అది ఇది అని కాదు, అన్ని రకములైన ప్లాంట్స్ మనం ఇక్కడైతే చూడొచ్చు. చాలా బనానా ట్రీస్, మ్యాంగో ట్రీస్. ఎంట్రన్స్లో ఫ్యామిలీని చెక్ చేయంగానే ఇలా ఫుడ్ కూపన్స్ అయితే మనకి ఇచ్చేస్తారు. Fruits, vegetables, flowering plants, non flowering plants అన్ని చూడొచ్చండి ఇక్కడ. అలా ప్లాంటేషన్ అయితే చేస్తున్నారు.
ఇదిగోండి, ఇక్కడ ఎంట్రన్స్ నుంచి ఇక స్టార్ట్ అయిపోతుంది. తన ఫ్రెండ్స్ అందరినీ పరిచయం చేశారు, మాట్లాడినారు. ఎంప్లాయీస్, కొలీగ్స్ చాలా హ్యాపీగా జరుగుతుంది. ఆ వన్ డే ఎంప్లాయీస్ హ్యాపీగా ఉంటారు అలాంగ్ విత్ the family. ఇక్కడ కంటిన్యూస్ అనౌన్స్మెంట్స్ కూడా ఉంటాయండి. ఎర్లీ మార్నింగ్ ఎవరికి ఎలా వెళ్ళాలి, ఏంటి అరేంజ్మెంట్స్ అన్ని గురించి. అండ్ ఈ ఎంట్రన్స్లో మేము ఒక వీడియో అండ్ పిక్ అయితే తీసుకున్నాము, గుర్తుగా ఉంటుందనేసి. ఒక్కో కార్నివల్ మధ్యలో సమ్ గ్యాప్తో కార్నివల్స్ అయితే అరేంజ్ చేశారు. ఇదిగోండి, ఇది ఎలక్ట్రోమాగ్నెటిక్ అన్నమాట. మనం అక్కడ అటాచ్ చేయాలి. అన్నీ అటాచ్ చేసిన తర్వాత అది ఎప్పుడు పడుతుందో మనకు తెలియదు, బట్ అంత అలర్ట్గా ఉండి మనం దాన్ని క్యాచ్ చేయాలి. చూస్తున్నారు కదా, నాకైతే గేమ్స్ చాలా బాగా నచ్చాయి. బాబు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇక్కడ సెల్ఫీ బూత్ అన్నమాట. కార్నివల్ నేమ్ కూడా పెట్టారు కానీ I didn't check it. ఇక్కడ ఏంటంటే ఇక్కడ సౌండ్ వస్తుందన్నమాట. మనం టచ్ చేయకుండా అంత కాన్స ఇది కాన్సన్ట్రేషన్ పైన డిపెండ్ అయి ఉంటుంది. మనం ఎంత కాన్సన్ట్రేషన్ పెట్టి చేస్తాము అనేసి ఎండ్ వరకు దాన్ని టచ్ కాకుండా మనం తీసుకెళ్ళాలి. పిల్లలు చేస్తున్నారు, ఇలా ఎంగేజ్ అవుతారన్నమాట కొంత కొంతమంది ఒక్కొక్క కార్నివల్ దగ్గర. సో that అంతమంది క్లాష్ కాకుండా ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉంటుంది. చాలా చక్కగా అరేంజ్ చేశారు. మా వాడు కూడా ట్రై చేస్తున్నారు ఇక్కడ. ఇది స్నేక్ అండ్ లేడర్, ఇంకా మీకు తెలిసిందే కదా, మనం కూర్చొని ఆడతాం, ఇక్కడ నిలబడి ఆడొచ్చు. మనం ఎప్పుడో టీవీ షోస్లో చూసుంటాము. ఇక్కడ పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఇక్కడ మన పవర్ ఎంత, ఎనర్జీ పవర్ ఎంత అని తెలుసుకోవచ్చు అనమాట ఈ కార్నివల్లో. మా ఓడికైతే ఫార్టీ వచ్చింది, మా వారికైతే three twenty or four fifty ఎంతో వచ్చిందనమాట. ఇక సంకల్పం అంటే మనం ప్రతి టెంపుల్కి వెళ్ళినప్పుడల్లా సంకల్పం చేసుకోండి, సంకల్పం చెప్పుకోండి అంటూ ఉంటారు కదా. అలాగే నిత్య జీవితంలో సంకల్పం అంటే చేయదలుచుకున్న పనిని మనస వాచ కర్మన నమ్మి పూర్తి చేయగలగడం అంటారు దైవజ్ఞులు. అది ఏ పని అయినా కావచ్చు, మన సంకల్ప బలం అనేది గట్టిగా ఉంటే అది కార్యం అనేది సాధ్యమవుతుంది అని అంటూ ఉంటారు కదా. సంకల్పం అనేది ఆధ్యాత్మికమైన సాధన కావచ్చు, ఎక్సర్సైజ్ కావచ్చు, యోగాలు కావచ్చు, ఐహికమైన అభివృద్ధి కావచ్చు, ఏదైనా కావచ్చు అన్నమాట. సంకల్పం అనేది ఆత్మ మనసుల సంగమం అంటారు స్వామి వివేకానంద.
మనిషి ఆధ్యాత్మిక సాధనలో భగవంతుడి ప్రేమ అపారంగా పొందాలంటే తనను తాను అన్ని విధాలా తీర్చిదిద్దుకోవాలి. మనం సంకల్పించుకున్న తర్వాత అంత ఈజీగా అయిపోవు ఏవి. ఎన్నో అడ్డంకులు, కష్టాలు, నష్టాలు ఎదురవుతాయి. కానీ ఎటువంటి అడ్డంకులు ఎదురైనా త్రికరణ శుద్ధిగా అధిగమించాలి. మన ఆలోచనల్లో కానీ, వాక్కుతో కానీ, చేష్టలతో కానీ ఏ ప్రాణికి అపకారం తలపెట్టను అని మనసులో ప్రమాణం చేసుకొని తర్వాత మన సంకల్పం కొరకు మనం ప్రయత్నిస్తూ ఉంటే అది ఖచ్చితంగా జరుగుతుంది. అలా ప్రతిరోజు చేయడం వల్ల ఆధ్యాత్మిక సాధనలో సాధకుడు మరో మెట్టు ఎక్కుతూ ఉంటాడు. ఆ భగవంతుడి దయకు పాత్రుడవుతూ ఉంటాడు. సంకల్పం వల్ల ఆలోచనలకు స్థిరత్వం సిద్ధిస్తుంది. మనం సంకల్పించిన ధ్యేయం దగ్గరవుతుంది. సూపర్ ఉంది కదండి వాక్యాలు. ఇప్పుడు చెప్పబోయే వాక్యాలు నాకు కూడా సంబంధించినటువంటి. సాధారణంగా మనమందరం జీవితంలో ఏ సందర్భంలోనైనా విజయాన్నే కోరుకుంటాం. అయితే కొంతమంది మాత్రమే దాన్ని సాధిస్తారు. కొంతమంది విజయం దిశగా పరుగుపెట్టి మధ్యలోనే ఆగిపోతారు. జీవితంలో జయాపజయాలకు కారణాలెన్ని ఉన్నా సంకల్పశక్తి బలంగా లేకపోవడమే ఓటమికి ముఖ్య కారణమని చెప్పచ్చు. ఇది మాత్రం నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. చేయగలను నేను అని అనుకుంటే ఏదైనా చేయగలుగుతాము, చేస్తాము ఆపకుండా. చేయలేము, నా వల్ల ఇక కాదు అని అనుకున్న మరుక్షణమే మనం ఆ పని చేయలేకపోతూ ఉంటాము. ఇక ఇక్కడ three sixty degree selfie booth అనమాట. అమ్మాయిలు ఎక్కువగా ఇష్టపడి దూరి మరీ చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడైతే నేను కూడా తీసుకున్నాను. యారో షూట్ అనమాట. ఇక సంకల్ప బలానికి గొప్ప ఉదాహరణ గాంధీజీ. అడుగడుగునా అవాంతరాలు ఎదురైన మొక్కవోని దీక్షతో దేశానికి స్వాతంత్రం తెచ్చిపెట్టిన మహనీయుడు. ఒక మామూలు వ్యక్తిని స్వాతంత్ర్యోద్యమ సారథిని చేసింది కేవలం ఆయన సంకల్ప బలమే అన్నది జగమెరిగిన సత్యం. ఇలా చరిత్రలో ఇంకా ఎందరో మహానుభావులు కేవలం సంకల్ప బలంతోనే గొప్ప గొప్ప కార్యాలు నిర్వర్తించారు. ఇలా ఫ్యామిలీ మెంబర్స్ని, పిల్లల్ని చాలా బాగా కార్నివల్స్తో ఎంగేజ్ చేశారు. అలాగే అడుగడుగున దారి మధ్యలో సేఫ్టీ రూల్స్ అనేటివి చాలా బాగా పెట్టారండి. నాకు మంచిగా అనిపించింది. తమ ధ్యేయాన్ని నెరవేర్చుకుని చరితార్థులయ్యారు. మనిషికి ఈ సంకల్ప శక్తి బలంగా ఉంటే దేన్నైనా సాధించగలడు, గమ్యాన్ని చేరుకోగలడు. మరి మీరేమంటారు? అవునా కాదా? కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. ఆన్ the వేలో విత్ పర్మిషన్ ఇదైతే మాకు చూపించారండి. పెద్ద పెద్ద వాషింగ్ మిషన్స్ నేను ఇప్పుడే చూశాను. కంపెనీస్లో ఇలా ఉంటాయనేటివి విన్నాను కానీ చూడలేదు, ఇప్పుడే చూశాను. చాలా ఆర్గనైజ్డ్గా సిస్టమేటిక్ మేనర్లో ఐరన్ కూడా చేసి, వాష్ చేసి, ఐరన్ చేసి ఇస్తారు ఎంప్లాయీస్కి.
మనకు అన్నీ తెలిసినా కొన్ని కొన్ని సార్లు మన పనుల్లో మనం ఉండి మర్చిపోతూ ఉంటాము. సో వాటిని గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఇలా వీడియోస్ లేక మోటివేషనల్ స్పీచెస్ ఇలా మనం వింటూ ఉండడం వల్ల మనకు మనల్ని మోటివేట్ చేసుకొని లైఫ్ని సాగించేస్తూ ఉండాలి. సో అలా నాతో పాటు మీకు కూడా హెల్ప్ అవుతుందనేసి ఇలా చెప్తున్నానండి. ఇక్కడ విమెన్ అండ్ మెన్ ఎమ్యూనిటీస్ అన్నీ సపరేట్గా చాలా చక్కగా పెట్టారు. ఒక festive వాతావరణాన్ని అయితే క్రియేట్ చేశారు. ఇంక ఇక్కడ మేము ఒక సెల్ఫీ బూత్లో అయితే తీసుకున్నాము. ఇవేంటంటే మనము అసలు డిస్టర్బ్ కాకుండా మనం వాటిని రిమూవ్ చేయాలన్నమాట. ఈ బాబు అయితే ట్రై చేశాడు చక్కగా. ఇక తను నా ఫ్రెండ్ అన్నమాట అండ్ మా వారి కొలీగ్. ఇలా సెల్ఫీస్, ఫొటోస్ అయితే తీసేసుకున్నాము. అండ్ ఇక్కడ చూడండి, చాలా ఫన్నీగా ఉంటుంది. ఇక్కడికి వచ్చాక మరికొంతమంది ఫ్యామిలీ ఫ్రెండ్స్ మీట్ అయ్యాము, పరిచయం చేశారు. అండ్ షాపింగ్ కూడా అన్నమాట. నేనైతే ఇక్కడ వాటర్ మెలాన్ మాత్రం టూ టైమ్స్ అయితే తీసేసుకున్నాను. చాలా ఎండగా ఉన్నింది, కానీ ఎండ అని మాకు అస్సలు అనిపించలేదు. ఎందుకంటే మేము ఎప్పుడు ఇంట్లోనే ఉంటాము. ఎప్పుడో వచ్చిన ఒక అవకాశాన్ని అస్సలు వదులుకోవాలని అనిపించలేదు. ఎంత దూరం వాక్ చేసామా అని అనిపించలేదు అస్సలు. ఆ కార్నివల్స్ గేమ్స్ ఆడుకుంటూ పాడుతూ అలా నడిచేసాము. చాలా చాలా దూరం ఉండే, మీరు చూసే ఉంటారు కదా. అయినా కూడా మేము ఏ మాత్రం విసిగించుకోకుండా అస్సలు మాకు కష్టమనే అనిపించలేదు. అంత హ్యాపీగా ఎంజాయ్ చేసాం. మాకే తెలియకుండా నడుచుకుంటూ వచ్చేసాము. వాటర్ మెలాన్ తినేసాము. ఇలా దూరి దూరి అందరిలో తీసేసుకున్నాము. బయట వెళ్ళే అవకాశం వస్తే ఏ ఒక్కటి నేనైతే అస్సలు వదులుకోను. అండ్ ఇక్కడ కూడా అన్న వాళ్ళు తెలిసిన వాళ్ళు అన్నమాట. ఇక్కడ ఒక సెల్ఫీ తీసుకున్నాము అన్న వాళ్ళతో.
ఇక ఇక్కడ మెహందీ పెడుతున్నారు, ఫ్రీ అన్నమాట. మెహందీ పెట్టుకోవాలన్నా చాలా ఓపిక ఉండాలి, పెట్టించుకునే వాళ్ళకి కూడా చాలా ఓపిక ఉండాలి. నేను కాసేపు అయితే వెయిట్ చేశాను, బట్ నాకు అంత ఓపిక లేదని అనిపించేసింది. నేను ఇంకా చాలా చూడాలని అనిపించింది. సో ఇక్కడైతే డీజే అన్నమాట, ప్రోగ్రామ్ వెళ్తూ ఉంది. నాకు ఆ ప్రోగ్రామ్ చూడాలనిపించింది. సో అక్కడికైతే నడుచుకుంటూ వెళ్ళిపోయాను. ఇంకా అక్కడ చాలానే ఉన్నాయి, కొన్ని అయితే చూడలేదు నేను. హెయిర్ డైస్, ఇంకా ఫ్రెండ్షిప్ బ్యాండ్స్, ఇలా మన లెటర్స్ మనం సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు మనకు బ్యాండ్ క్రియేట్ చేసి ఇస్తారన్నమాట. అవన్నీ నేను చూడలేదు, ప్రోగ్రామ్ కని వచ్చేసాను. ఇక్కడ ఏంటంటే తను టాప్ ఉంది కదా, బొంగరాన్ని అలా బ్యాలెన్స్ చేశారనమాట. మ్యూజిక్ మీరు కూడా ఎంజాయ్ చేస్తారనేసి నేను అలా ఉంచేసాను. నేనైతే అన్నింటికన్నా మ్యూజిక్ అండి, డ్యాన్స్ వేసేయాలనిపించింది. అంత బాగా ఎంజాయ్ చేశాను ఆ మ్యూజిక్, డీజే హ్యాపీగా ఉన్నింది నాకైతే. అండ్ ఇక్కడ కొన్ని గేమ్స్, మా వోడైతే ఈ గేమ్స్ కార్నివల్స్ అస్సలు వదలలేదు. బెలూన్ షూటింగ్, ఇంకా యారో షూటింగ్ అన్నీ ఇంకా ఒక్కటి వదలకుండా అన్నీ ఆడేశాడు. ఎక్కడికి వెళ్ళినా కూడా తన హ్యాబిట్ అనమాట, ఏ ఒక్కటి యూజ్ చేయకుండా రాడనమాట. రెస్టారెంట్కి వెళ్ళినా అక్కడ హే హ్యాండ్ వాషర్, డ్రయర్ ఉంటాయి కదా, అన్నీ కూడా యూజ్ చేస్తాడు. యూజ్ చేయడం మనం కూడా నేర్పించాలి. ఫ్యూచర్ జనరేషన్లో ఇవే ఇంకా ఎక్కువ ఉంటాయి కాబట్టి పిల్లలు మనం చెప్పకనే నేర్చుకుంటారు. బట్ కొన్ని కొన్ని తెలియనప్పుడు మనం కూడా చెప్పిస్తూ ఉండాలి.
పిల్లల్ని ఎప్పుడూ ఇంటిలోనే ఫోన్ల ముందర, టీవీ ముందర ఉంచడం కంటే ఇలా అప్పుడప్పుడు బయట తీసుకెళ్ళి వాళ్ళు ఇష్టం వచ్చినంతసేపు ఆడుకోవడానికి వదలడం కూడా చాలా మంచిదని నా అభిప్రాయం. ఇలా ఎప్పుడైనా గేమ్స్ కానీ ఫన్ ఐటమ్స్ కానీ తీసుకెళ్ళినప్పుడు అవి ఇంట్రెస్టింగ్గా, నాట్ ఇంట్రెస్టింగ్గా, టఫ్ ఆర్ ఈజీ అనేది కాదు, అన్నింటిలోనూ పార్టిసిపేట్ చేయడం వాళ్ళకి మంచి నాలెడ్జ్ని అయితే ఇస్తుంది. ఈ వీడియో మీకు అందరికీ మంచి ఎంటర్టైన్మెంట్ ఇచ్చిందని అనుకుంటున్నాను. If not also no problem. అయితే మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇందులో ఏ కార్నివల్ బాగుంది, ఏ టాపిక్ మీకు నచ్చింది అనేది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి. అలాగే ఇప్పుడు చెప్పబోయే అంతర్యామి మోటివేషనల్ లైన్స్ నాకు మరీ మరీ సంబంధించినవి, నాకు చాలా ఇన్స్పిరేషన్ ఇచ్చాయి. సో మీతో ఇలా షేరింగ్ అన్నమాట. నేలలో నాటిన విత్తనం జీవం పోసుకొని మొక్కగా నిలబడేదాకా నీరు పోయాలి. తర్వాత అదే నీటిని వెతుక్కొని తన వేళ్లను నలుమూలలకు విస్తరింపజేసుకొని బలంగా ఎదుగుతుంది, మహావృక్షమవుతుంది. అలాగే మనిషి కూడా స్వయం సిద్ధుడై పట్టుదల, స్వయం కృషితో తనలోని జ్ఞానాన్ని, మేధస్సును పెంచుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంత ప్లేస్లో ఇంత బాగా అరేంజ్ చేశారు. ఏ ఒక్కరూ ఎండ అని ఇబ్బంది పడలేదు. హ్యాపీగా పిల్లలంతా ఆడుకున్నారు, అలాగే ఎంజాయ్ చేశారు. ఇక్కడ చాలామంది ఎంప్లాయీస్ విలేజెస్ నుంచినే ఉంటారు. చాలామంది పిల్లల్ని బయట తీసుకెళ్ళి ఇలాంటివన్నీ వాళ్ళకి చూపించలేని స్థితిలో కూడా ఉండొచ్చు. అలాంటి వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. అంతెందుకు, మేమే వెళ్ళాం అసలు బయట. సో మా వాడైతే పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేశాడు. వాడితో పాటు నేను కూడా ఎంజాయ్ చేసేసాను. దీని తర్వాత ఇటువైపు ఒక బుల్ రైడ్ ఉంటుంది. చాలామంది హ్యాపీగా ఎంజాయ్ చేశారు. ఆల్ ఐటమ్స్ అందరికీ ఫ్రీ అన్నమాట. ఎవరు ఎంతసేపు అయినా ఆడుకోవచ్చు ఇక్కడ. ఇకపోతే ఈ పుట్టుక మనది, బతుకు మనది. మన ఆలోచనలకు అనుగుణంగా కష్టసుఖాలు అనుభవించేది మనమే. అలాంటప్పుడు ఒకరి సాయం కోసం ఎదురు చూడటం ఎందుకు? వేరొకరి అభిప్రాయాలపై ఆధారపడటం ఎందుకు? అసలు ఇది నేను నేర్చుకోవాలండి ఫస్ట్. ఈ జీవిత ప్రయాణంలో మనకు తోడుగా మనతో కలిసి నడిచేవారుంటారు, కానీ మన బాధలను మోసేవారుండరు, పంచుకునేవారుండరు. అందుకే మన కష్టాలను మనమే భరించాలి. ఇది నేను మా వారి నుండి చూసి నేర్చుకోవాలి. నేను జాబ్ చేస్తా ఉండి మానేశాను, కానీ ఇది చదువుతూ ఉంటే నాకు నాకే ఇన్స్పిరేషన్గా ఉంది. ఏంటంటే పేదవారు, శారీరక వైకల్యం ఉన్నవారు కూడా ఎన్నో ఒడిదుడుకులు తట్టుకొని బాధలను భరిస్తూ తమ మేధాశక్తితో అద్భుతాలు సృష్టిస్తున్నారు. ఇదేంటో ఇవన్నీ నాకే చెప్పినట్టుంది అసలు. అలాంటప్పుడు శారీరకంగా మానసికంగా బాగున్న వాళ్ళు కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోవడం ఎందుకు?
ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఆశగా ఎదురు చూడటం కన్నా ఎవరికి వారే మనోబలంతో కష్టాలను అధిగమించడానికి ప్రయత్నించాలి. జీవితంలో ప్రతి మనిషికి సమస్యలు తప్పవు. వాటిని ఎలా ఎదుర్కోవాలో తెలుసుకోవడమే జీవితం. ఈ ప్రయాణంలో గెలవడాలు, ఓడిపోవడాలు ఉండవు. అనుభవాలు, గుణపాఠాలే ఉంటాయి. ఇక్కడ చాలా ఎండగా ఉంది. లంచ్ చేసేసి వచ్చి తర్వాత ఆడుకుందామని ఫస్ట్ లంచ్కి వెళ్తున్నామండి. ఇది చెరువు. ఇక్కడ ఆన్ the వేలో కొన్ని సేఫ్టీ రూల్స్ అన్నీ ఇలా పెట్టారు. నాకు బాగా నచ్చాయి, అందుకే ఇవన్నీ తీసుకున్నాను. నేను జాబ్ చేసే ప్లేస్లో మా మేడం, కరస్పాండెంట్ మేడం గారు motivational speaker and also psychologist అనమాట. సో తను చాలాసార్లు ఇదే చెప్పేవాళ్ళు, మనకు ఇక్కడ గెలవడం ఓడడం అనేటివి ఉండవు, గుణపాఠాలు అనుభవాలు మాత్రమే ఉంటాయి అనేసి. కానీ ఎంత చెప్పినా మనం అనుభవించేంత వరకు మనకు అవి తెలిసి రావు కదా అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. అలాగే మన పనుల్లో పడి మనం ఎన్ని తెలిసినా మర్చిపోతూ ఉంటాము. అప్పుడప్పుడు ఇలా వినడం, తెలుసుకోవడం, చూడడం ద్వారా మనకు మళ్ళీ మనల్ని మనం మోటివేషన్ చేసుకొని ముందుకి వెళ్తూ ఉండొచ్చు. చూడండి ఎంత చక్కగా ఉందంటే ఈ లైన్స్ నాకు చాలా బాగా నచ్చాయి. లక్ష్య సాధనలో ప్రతి జీవి ఎన్నో అడ్డంకులు ఎదుర్కొంటుంది. తేనెటీగలు ఎంతో కష్టపడి తేనె తుట్టెను ఏర్పరచుకుంటాయి. దాన్ని ఎవరో తీసుకుపోతారు, అవునా కాదా? మనమే వెళ్ళేసి దాన్ని తీసుకొచ్చేస్తూ ఉంటాం కదా. అయితే అంత మాత్రాన అవి చేష్టలుడిగి చూస్తూ ఉండవు, మళ్ళీ అన్వేషణ సాగిస్తాయి. ఏ చెట్టు కొమ్మ అనువుగా ఉంటుందో చూసుకొని తిరిగి అక్కడ తేనె తుట్టెను కట్టుకుంటాయి.
ఇది ఫ్యామిలీ డేనా వాకింగ్ డేనా?
ఇక్కడ మా వాడు చిన్నగా డైలాగ్ వదిలాడు, ఫ్యామిలీ డేనా వాకింగ్ డేనా అని.
మ్యాజిక్ షోని అందరూ ఎంజాయ్ చేస్తుంటారనేసి నేను వాయిస్ ఇవ్వలేదండి. ఆ మ్యూజిక్ కూడా చాలా బాగుంటుంది. Have you all enjoyed? Please comment. మా వోడు కూడా ఈ బుల్ని రైడ్ చేశాడు. అయితే ఫైనల్గా ఆపండి బాబోయ్, ఆపండి బాబోయ్ అని అరిచి దిగేశాడు. అలాగే విజయ శిఖరాలను చేరాలనుకునేవారు ఎలాంటి అవరోధాల్ని పట్టించుకోకూడదు. నీలోని బలహీనతను పదే పదే గుర్తు చేసుకొని బాధపడటం అవివేకం. నీ బలం ఏంటో తెలుసుకో. ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి ఎదిగేందుకు నీ బలమే నీకు తోడ్పడుతుంది అంటారు స్వామి వివేకానంద. మనిషి తాను బలహీనుడని ఎప్పుడూ భావించకూడదు. కానీ అప్పుడప్పుడు మనం మనకే అనేసుకుంటూ ఉంటాం కదా, అయ్యో నేను ఇక చేయలేనేమో, నా వల్ల కాదేమో అనేసి. వాటికే మనకి ఈ అన్ని ఇన్స్పిరేషన్గా మోటివేషన్స్ ఇస్తాయి కదా. తోడ్పాటు కోసం ఎదురుచూడక ప్రయత్నశీలుడై గమ్యాన్ని చేరుకోవడానికి కృషి చేయాలి. తమకు తాము సాయం చేసుకునే వారికే దైవం తోడ్పడుతుంది అంటారు. ఈ మాటే ఒక భక్తుడు ఆధ్యాత్మిక గురువు శ్రీలా ప్రభుపాదని అడగగా, మనకి మనమే సాయం చేసుకోవడం అంటే భగవంతుడు మనకి అండగా ఉన్నాడని నమ్మి మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించడం అని సమాధానం ఇచ్చారు. గాలిలో దీపం పెట్టి దేవుడా నీ దయ అంటే ఫలితం ఉండదు కదా. ఎంత గొప్పవారికైనా స్వప్రయత్నం వల్లే కార్యసిద్ధి లభిస్తుందని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఇదిగోండి, ఇక లంచ్కి అయితే వచ్చేసాము. చాలా స్టాల్స్ అయితే ఉన్నాయండి. సిస్టమేటిక్గా లైన్లో చాలా చక్కగా అరేంజ్ చేశారు ఇది కూడా. అండ్ హైజెనిక్గా ఉన్నింది, నీట్గా. అండ్ లాస్ట్ టూ టైమ్స్ కన్నా ఈసారి ఫుడ్ చాలా టేస్టీగా ఉన్నింది. అదండి ఇవాళ వీడియో. అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈయన ఫుడ్ డిపార్ట్మెంట్కి హెడ్ అంటండి, విజయవాడ అంట తనది. ఒక సెల్ఫీ, ఒక పిక్ అయితే తీసుకున్నాం, తనతో కూడా గుర్తుగా ఉంటుందని. ఇక్కడ డెసిగ్నేషన్స్తో సంబంధమే లేదండి, అందరికీ సేమ్ యూనిఫామ్ ఉంటుంది, అందరినీ ఈక్వల్గా ట్రీట్ చేస్తారు. అలాగే అందరూ ఈక్వల్గా కూర్చొని ఇక్కడ భోంచేశారు. ఇక్కడ పార్క్, ఇంకా కార్ పార్కింగ్ ఏరియా అవన్నీ కూడా కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాను. ఒక చెట్టు విత్తనాలు చాలా డిఫరెంట్గా అనిపించింది, అవి కూడా కొంచెం నాకు గుర్తుగా ఉంటాయని తీసుకున్నాను. ఇలా చెప్పాను కదా, ప్లాంటేషన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ అన్నీ కూడా ఇక్కడ ప్లాంటేషన్ అయితే చేస్తున్నారు. ఇక మనం వీడియో ఎండింగ్ అయితే వచ్చేసాము. ఇక కార్ పార్కింగ్ అండ్ ఒక పార్క్ అయితే వీడియోని షూట్ చేసుకున్నాను. ఇక ఇలాంటి కంపెనీస్, ఇంత మంచి వాతావరణంలో ఉండే కంపెనీస్ ఎక్కడైనా ఉన్నాయా? ఎందుకంటే ఏ ఏ స్టేట్ వాళ్ళు చూస్తున్నారో నా వీడియోస్ నాకైతే తెలియదు కదా. మీరు కమెంట్ బాక్స్లో కమెంట్ చేసినట్లయితే అందరికీ తెలుస్తుంది. ఎందుకంటే మేము ఎక్కడ బయట వెళ్ళామో తెలియదు కాబట్టి మీ కమెంట్స్ ద్వారా మేము తెలుసుకుంటాము. అలాగే ఇంకా తెలియని వాళ్ళు, ఈ వీడియో చూసే వాళ్ళు కూడా ఇలా కూడా ఉన్నాయా అని తెలుసుకుంటారు కదా అని నా అభిప్రాయం. సో ప్లీజ్ కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching my video. Bye.